నమస్తే. ఈరోజు మన టాపిక్ బిజెపి ఒక పార్టీ కాదు, ఒక బ్రాండ్. ఇది ఎలానో చూడాలంటే ఈ బిజెపి అనే బ్రాండ్లో ప్రధాన ఫీచర్ల గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఫీచర్ గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ మన దేశంలో ఇంచుమించు సగం రాష్ట్రాల్లో, అండర్లైన్ చేసుకోండి, ఇంచుమించు సగం రాష్ట్రాల్లో అన్నాను, బిజెపి సీఎంలు ఉన్నారు. వారిలో ఒక్కరూ కూడా రిచెస్ట్ సీఎంల లిస్టులో టాప్ వన్ ప్లేస్లో చోటు దక్కించుకోలేదండి. ఇప్పుడు ఒకరు ఇద్దరు సీఎంలు ఉన్నారనుకోండి, వారిద్దరిలో ఒకరికి టాప్ వన్ ప్లేస్ వచ్చేయాలంటే అది జరగకపోవచ్చు. కానీ ఇంచుమించు దేశంలో సగం రాష్ట్రాల్లో ఉన్నారు కదండి, వీళ్ళు ఒక్కలేని రావచ్చు కదా. లేదంటే బిజెపి సీఎం అయినటువంటి యోగి గారు యూపీకి అన్ని సంవత్సరాలు సీఎంగా పనిచేశారు. సంవత్సరాలు, నెలలు కాదు సంవత్సరాలు, అన్ని సంవత్సరాలు పనిచేశారు యూపీకి సీఎంగా. అంత పెద్ద బడ్జెట్ ఉంటుంది యూపీకి. అలాంటి వారు ఈజీగా రిచెస్ట్ సీఎం అయిపోవచ్చు కదా. మరి ఆయన కూడా రాలేదు అంటే ఇక్కడ వీరు ఎంత బెస్టో మీరు ఇక్కడే తెలిసిపోతుంది ఈ సీఎంలు. పైగా వీరికి ఏంటంటే పశ్చిమ బెంగాల్ సీఎం మమతా మమతా బెనర్జీ గారు ఉన్నారు చూసారా, వారి మేనల్లుడు అభిషేక్ బెనర్జీ ఎవరు అంటారు, ఆయన ఆయన అలా బినామీలు కూడా ఉండరండి వీళ్ళకి. ఆయన అక్కడ మమతా బెనర్జీకి బినామీ అంటారు, బినామీ కమ్ మేనల్లుడు అనమాట. నెక్స్ట్ ఇందులోనే ఈ ఫీచర్లో ఇంకొక పాయింట్ ఏం చెప్పుకోవచ్చు అంటే, బీజేపీ నుంచి వచ్చే వచ్చే పిఎంలు కానీ సీఎంలు కానీ అవినీతిని హండ్రెడ్ పర్సెంట్ అణిచివేస్తారండి. రెండో ఫీచర్కి వెళ్దాం. వీరిలో ఎక్కువ మంది బ్రహ్మచారులే ఉంటారండి. వారికి పెద్దగా ఆశలు ఏమి ఉండవండి. ఉదాహరణకు చూసుకుంటే వాజ్పేయి గారు, ఉమాభారతి గారు, నరేంద్ర మోడీ గారు, యోగి గారు, ఇంకా ఎందరో ప్రధాన పదవుల్లో బ్రహ్మచారులే ఉన్నారండి. ఇంకా ఫ్యూచర్లో ఇంకెంతోమంది వస్తారు. ఇది ఒక ఇది ఒక ఫీచర్ అండి. ఇప్పుడు మూడో ఫీచర్ గురించి వెళ్దాం. మూడో ఫీచర్ దేని గురించి మాట్లాడతామంటే అనుభవం. చూడండి, ఎక్కడికైనా వెళ్తే మీకు ఎంత అనుభవం ఉందో, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉందని అంటారు. వీరిలో ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు సీఎంగా చేసిన వాళ్ళు. మన మోడీ గారు అయితేనే, మన శివరాజ్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితేనే, ఇలా ఒక్కొక్కరు ఇరవై సంవత్సరాలు సీఎంగా చేసిన వారు, పదిహేను సంవత్సరాలు సీఎంగా చేసిన వారు, కేంద్ర మంత్రి పదవుల్లో ఒక్కొక్క శాఖలోనే వాళ్ళు పది సంవత్సరాల పైగా చేసిన అనుభవం ఉన్నవారు ఎంతోమంది ఉన్నారండి. అది వాళ్ళ వాళ్ళ అనుభవం ఎంతో సమర్థులుగా తీర్చిదిద్దుతుందండి, దాంట్లో డౌట్ లేదు. నెక్స్ట్ తర్వాత ఫీచర్కి వెళ్దాం, నాలుగో ఫీచర్కి వెళ్దాం.
బీజేపీలో పిఎంలుగా కానీ సీఎంలుగా కానీ ఉన్నవారు ఆ పదవుల్లో రాకముందు కానీ లేదా వచ్చిన తర్వాత కానీ వారు డెఫినెట్గా ఆర్ఎస్ఎస్ యొక్క బహుళ అంచెల వడపోత పద్ధతి అంటే మల్టీపర్పస్ ఫిల్టరేషన్ ప్రాసెస్ నుంచి దానికి దానిలో వాళ్ళు అవినీతికి దూరమని నిరూపించుకోవాలి. వారి మీద ఇప్పుడు నిఘానే ఉంటుంది తప్పకుండా, లేకపోతే వారి పని అంతే. ఇవండి బిజెపి. నెక్స్ట్ ఇంకొక ఫీచర్ అండి, ఇంకొక ఫీచర్ ఉందండి, ఇంపార్టెంట్ ఫీచర్ చూడండి. బీజేపీ పిఎంలు కానీ సీఎంలు కానీ వారు సమర్థత ఆధారంగా వస్తారండి అధికారంలోకి, పార్టీలోకి కానీ. అంతేగాని కుటుంబ పార్టీల్లాగా సమర్థులు కాని వారు కూడా ఇక్కడ రాణించేలేరు. ఇది ఇదండి ఫ్యూచర్లు బీజేపీకి. అందుకే బీజేపీ పార్టీ ఒక మంచి ఒక పార్టీనే కాదు, ఇది ఒక బ్రాండ్ అని చెప్పుకోవడానికి ఈ ఫీచర్లు ఎన్నో ఫీచర్లు ఉన్నాయి. ఇవి కొన్ని ఫీచర్స్ ఇదే. అందుకే బీజేపీ అనేది ఇప్పటికి కూడా సూపర్ డూపర్ బ్రాండ్లా వర్ధిల్లుతూ వస్తుంది. Thank you very much. జై హింద్.